హరి ఓం. అందరికీ నమస్కారం. మనం భగవద్గీతలోని రెండవ అధ్యాయమైన సాంఖ్యయోగంలోని 34వ శ్లోకము, దాని యొక్క తాత్పర్యము ఇప్పుడు తెలుసుకుందాం. అకీర్తిం చాపి భూతాని కథయిష్యంతి తే వ్యయాం సంభావితస్య చాకీర్తిః మరణాదతిరిచ్యతే. యుద్ధరంగంలో దుఃఖిస్తున్నటువంటి అర్జునుడితో శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా చెప్తున్నారు. ఓ అర్జున, ఈ యుద్ధరంగంలో ఉన్నటువంటి నీ బంధుగణాన్నంతటినీ చూసి వీళ్ళంతా నా తాతలు, తండ్రులు, గురువులు, పౌత్రులు, బావలు, బావమర్దులు, వీళ్ళందరినీ చంపితే నాకేంటి సంతోషం అని బాధతో నువ్వు వెనుతిరిగి వెళ్ళిపోతే నీ శత్రుపక్షంలో ఉన్నటువంటి దుర్యోధనాదులు ఊరుకుంటారా? నువ్వు వెన్ను చూపావు అని చెప్పి నీ గురించి అపకీర్తిగా ప్రచారం చేయరా? నువ్వు యుద్ధరంగంలో వెన్ను చూపి పారిపోయిన పిరికివాడివి అని చెప్పి నీ గురించి కథ ఇష్యంతి తే వ్యయాం, వారంతా కూడా అనవసరంగా కథలు కథలుగా నీ గురించి ప్రచారం చేస్తారు.
అకీర్తిం చాపి భూతాని, ఈ ప్రజలంతా కూడా చిరకాలము నీ యొక్క అపకీర్తి గురించి కథలు కథలుగా చెప్పుకుంటారు. దానికంటే సంభావితస్య చాకీర్తి, ఒక కీర్తిమంతుడైనటువంటి క్షత్రియుడైనటువంటి ఒక వీరుడికి సంభావితస్య చాకీర్తి మరణాదతిరిచ్యతే, మరణం కంటే కూడా అపకీర్తి చాలా చాలా బాధాకరమైనటువంటిది. నువ్వు ఎంతో జాలితోనో ప్రేమతోనో ఈ యుద్ధం చేయకుండా వెళ్ళిపోతే నీకు లేనిపోని అపకీర్తిని ఆపాదించి ప్రజలలో నిన్ను నీ గురించి దుష్ప్రచారం చేస్తారు ఈ దుర్యోధనాదులు. నీకు మరణం కంటే కూడా అది చాలా బాధని కలిగిస్తుంది అర్జున. అందుకని నా మాట విని నువ్వు యుద్ధం చేయడానికి సిద్ధంగా అంటూ
ఈ శ్లోకం ద్వారా అర్జునుడిని ప్రేరేపిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. అందరికీ హరి ఓం.